ఓజీ ఓజీ అంటూ జపం చేస్తున్న అభిమానులని ఓజీ టీం చాలా చాలా డిసప్పాయింట్ చేస్తుంది భయ్య. ఎప్పటి నుండో ఊరిస్తూ ఊరిస్తూ వస్తున్నారు, పేషెన్స్ని టెస్ట్ చేస్తున్నారు. ఈవెంట్ స్టార్ట్ అయ్యి నాలుగు గంటలైనా సరే ట్రైలర్ ఊసేలేదు. ఒక డిప్యూటీ సీఎం మూవీకి ఇలాంటి అశ్రద్ధ వహించడం అనేది ఎంతవరకు కరెక్టో అర్థం కావడం లేదు. పాపం వర్షం పడుతున్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఈవెంట్కి అటెండ్ అయ్యారు. అది కూడా ఓజీ కాస్ట్యూమ్తో కటాన పట్టుకొని మరి ఒక జోస్తో వచ్చాడు. బట్ ఓజీ మూవీ టీం వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ట్రైలర్ మార్నింగ్ టెన్ ఏఎంకి అని చెప్పి ప్లేట్ తిప్పేశారు. పోనీలే ఈవెంట్లో అయినా సరే చూద్దామని మార్నింగ్ నుండి వెయిట్ చేస్తూ వస్తున్న అభిమానులకి నిరాశని మిగిలిస్తున్నారు. ఆల్రెడీ ఈవెంట్లో ట్రైలర్ని రిలీజ్ చేశారంట, బట్ అది సరిగ్గా చూపించలేదు. అసలు ఏం చేస్తున్నారో ఈ ఓజీ టీం వాళ్ళు అనేది అర్థం కావడం లేదు. నాకు తెలిసి ఈ రోజు ట్రైలర్ వచ్చేలా అనిపించడం లేదు. సో ఇక తిని పడుకోండి భయ్యా. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.